ఏదైతే కరపత్రికలు వస్తున్నాయో చదివి వినిపిస్తాను. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ చలో విజయవాడ ప్రశ్నిస్తున్నాం. బహిరంగ సభ ఆహ్వానం. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం యొక్క పవిత్రత విషయంలో వెలువడిన సమాచారం ప్రకారం సమాచారం దేవాలయాల నిర్వహణలో హైందవేతరులను నియమించి హిందువుల విశ్వాసాలతో ఆటలాడుకునే ధోరణి అనేక దేవాలయాల నిర్వహణలో కనపడుతుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహించబడుతున్న ఆలయాలలో హిందువులు భక్తి శ్రద్ధలతో సమర్పించిన ముడుపులు, కానుకలు దేవాలయ అధికారులు హిందూ విశ్వాసాలపై తీవ్రమైన దాడి అవుతుంది. దేవాలయ నిర్వహణలోనూ ఆస్తుల విషయంలోనూ ప్రభుత్వాలు దూరంగా ఉండాలని గౌరవ న్యాయస్థానం స్పష్టమైన తీర్పులు ఇచ్చినప్పటి తీర్పులు కూడా ఇచ్చాయి. విదేశీ విధర్మీయ దురాక్రమణదారులు మరియు పాలకులు హిందూ దేవాలయాలపై దాడులు, దోపిడీలు చేశారు. ఆలయాలను కబ్జా చేసి నిరంతరం లూటీ చేశారు. ప్రతి కలిగించేలోగా దేవాలయాల నిర్వహణలో చేయాల్సిన సంస్కరణలు. ఒకటి, దేవాలయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమతస్తులను వెంటనే తొలగించాలి. రెండు, దేవాలయాలన్నింట పూజ, ప్రసాద కైంకర్య సేవలన్నీ అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించేలా చూడాలి.